ఇంతకు అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే వీడియోని చివరి వరకు అయితే చూడండి. Hello hi guys, welcome to Bethamcherla vibes. ఈరోజు అయితే నేను సాయి కలిసి మద్దిలేటి స్వామికి అయితే వెళ్ళబోతున్నాం. అక్కడ ఒక చిన్న వర్క్ అయితే ఉంది, ఆ పని చూసుకొని వచ్చేసాం. బేతంచెర్ల నుంచి రంగాపురం దాదాపుగా 15 కిలోమీటర్స్ అయితే దూరం అయితే ఉంది. లొకేషన్ అయితే సూపర్గా ఉన్నాయి రంగాపురం వెళ్ళే రూట్లో. ఫైనలీ రంగాపురం అయితే రీచ్ అయ్యా. అక్కడ నుంచి ఒక టెంకాయ అయితే తీసుకొని మళ్ళీ రంగాపురం నుంచి మద్దిలేటి స్వామికి అయితే బయలుదేరిపోయాం. చుట్టూ పల్లెటూరు లెక్క భలేగా ఉంది పొలాలంతా. ఫైనల్గా మనమైతే మద్దిలేటి స్వామికి అయితే చేరిపోయాం. అక్కడికి వచ్చిన మన పని అయితే చూసుకుంటున్నాం. అదే అండి, గుండు చేపించేసుకున్నాం ముక్కు కోసం. దర్శనం కోసం అయితే కిందికి వెళ్ళాము. టెంపుల్ చూడండి ఎంత బాగుందో. ఇక్కడైతే ఒక పాము ఉంది, దాన్ని అయితే వాళ్ళు తీసేసడం జరుగుతుంది. బియ్యం బ్యాళ్ళు అయితే ఇచ్చేసి గుళ్ళో దర్శనం అయితే చేసుకున్నాము. దర్శనం అయితే బాగా అయింది. అక్కడే ఒక చిన్న వీడియోస్ అయితే తీసుకొని మా కొండ పైకి వెళ్ళి కొండపైన కూడా ఉన్న నరసింహస్వామిని అయితే దర్శనం చేసుకొని ఇంకా రిటర్న్ ఇంటికి అయితే బయలుదేరిపోయాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం do follow Bethamcherla vibes.